నమస్తే, welcome to our channel. Pulivendula ఉప ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదని చెప్పి ఎంపీ అవినాష్ రెడ్డితో సహా అటు వైసీపీ నేతలను ఇటు టీడీపీ నేతలను కూడా ముందస్తు అరెస్టులు చేశారు పోలీసులు. మరి ఈ నేపథ్యంలో ఎంపీ అవినాష్ రెడ్డి పోలీసుల కళ్ళు గప్పి వైసీపీ కార్యాలయంలో ప్రత్యక్షం కావడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే ఏదైనా కుట్రకు పాల్పడడానికి వ్యూహరచన చేస్తున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే.
ఈరోజు ఈ pulivendula ఒంటిమిట్ట ప్రాంతాల్లో ఉప ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎంపీ అవినాష్ రెడ్డితో సహా అటు వైసీపీ నేతల్ని ఇటు టీడీపీ నేతల్ని కూడా ముందస్తు అరెస్ట్ చేశారు మేడం పోలీసులు. ఇదిలా ఉంటే అసలు పోలీసుల కళ్ళు గప్పి ఎంపీ అవినాష్ రెడ్డి అటు వైసీపీ pulivendula వైసీపీ కార్యాలయంలో ప్రత్యక్షం కావడాన్ని ఏ విధంగా చూడాలి? అదేవిధంగా అసలు ఆ ఎందుకు ఆ పని చేశారంటారు? ఏదైనా కుట్ర కోణం ఉందంటారా, లేదంటే ఏదైనా వ్యూహరచన చేస్తున్నారా ఈ ఎన్నికల సందర్భంగా? ఏమంటారు మేడం?
అంటే ఇప్పుడు మీకు దీన్ని బట్టి అవినాష్ రెడ్డి గతంలో ఎలా చేస్తుంటారో అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఇంత పోలీసులు సవ్యంగా ఉండి అతన్ని అరెస్ట్ చేసి పొద్దున్నే ఆయన్ని నిర్బంధిస్తే కడప తీసుకెళ్తూ ఉంటే ఎర్రగుండ్ల వద్ద కొంతమంది వైసీపీ కార్యకర్తలు వచ్చి ఆయన కారును అడ్డుకుని నినాదాలు చేస్తే ఆయన రోడ్డు మీద బైఠాయించాడు. అంటే మరి ఆయన ఫోన్లో సందేశం ఎలా ఇచ్చాడు, మీరు అక్కడికి రండి అని మెసేజ్లు ఏమైనా పంపించాడా, ఇవన్నీ మనకు తెలియలేదు. అక్కడ ఈయన బయలుదేరినప్పుడు అక్కడ ఎవరైనా మెసేజ్లు పెట్టి మీరు ఫలానా చోట ఈయన అడ్డుకోండి అని చెప్పారా? చెప్తే ఈయన్ని దడిలా కట్టేసి ఇప్పుడు ఈయన బైఠాయించాడు అనుకుందాం. సో బైఠాయించినప్పుడు చుట్టూ వాళ్ళ వాళ్ళే ఉన్నారనుకోండి, పోలీసులు ఏమనుకుంటారు, మనిషి ఉన్నాడు అనుకుంటారు. సో వాళ్ళు ఎంత నాగ్గా అతన్ని తప్పించి వేరే కారులో తీసుకెళ్ళిపోయి ఉంటారు మీరు ఆలోచించండి. ఆయన కారులోనే వెళ్ళారా, వేరే కారులో వెళ్ళారా, అది కూడా మనకి క్లారిటీ రావాలి. అంటే ఎంత పకడ్బందీగా వైసీపీ తన కోసం అరేంజ్మెంట్స్ చేసింది అంటే జగన్ పిన్ టు పిన్ అన్నట్టుగా ప్రతి పాయింట్ దగ్గర జగన్ ఉండి ఇవన్నీ చేయించాడా అంటే అంత వ్యూహరచన. అంటే ఈయన అడ్డు కడప వెళ్లకుండా ఆపి ఈయన మళ్ళీ వైసీపీ కార్యాలయానికి వచ్చేసి pulivendula ఈయన ప్రెస్ మీట్ పెట్టేస్తున్నాడు. ఈలోగా వీళ్ళేం చేశారు పోలీసులు, ఏంటి ఏమైపోయాడని చూస్తే మనిషి లేడు. సింహాద్రిపురం వైపు వెళ్తున్నారంటే అక్కడి నుంచి వెల్ వెళ్ళి అలా మళ్ళా pulivendula వైసీపీ కార్యాలయం దగ్గర ఇతను దొరికాడు. అంటే మీరు అన్నట్టుగా ఎంత కుట్ర కోణాలు దాగి ఉన్నాయి ఇందులో, ఏ రకంగా అసలు అంటే వైసీపీ వాళ్ళని మీకు ఇప్పుడు అర్థమవుతుందా, వీళ్ళు ఎలా మాయలు చేస్తారు, వీళ్ళు ఎలా ప్రభుత్వాన్ని మోసం చేస్తారు. ఇవాళ pulivendula అనేది చావో రేవో వాళ్ళకి. అదేవిధంగా ఇవాళ pulivendula గెలవడం అనేది అవినాష్ రెడ్డికి కూడా చాలా అవసరం, not only Jaganmohan Reddy. మీరు ఆలోచిస్తే కనుకైతే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ అవినాష్ రెడ్డికి అది ప్రెస్టీజ్ ఇష్యూ. ఎందుకంటే కడపలో ఉండేది అవినాష్ రెడ్డి. ఇవాళ కడప నీ చేయి జారిపోయింది అంటే ఇంకా అవినాష్ రెడ్డి పని ఖతం రాజకీయంగా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకెవరిని నమ్ముతాడు? ఇప్పుడు మీకు ఇది కనుక ఓడిపోతే, ఇప్పుడు కనుక వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి సిబిఐ రంగంలోకి వచ్చిందంటే అక్కడితో అవినాష్ రెడ్డి రాజకీయ జీవితం పరిసమాప్తం. అంటే చూడండి ఎన్ని రకాలుగా లింకులు ఉన్నాయో. అదేవిధంగా ఒంటిమిట్ట ఒంటిమిట్ట ఓడిపోతారు, అతనే చెప్పేశాడుగా పర్సన్ రాంబో సుబ్బారెడ్డి చెప్పాడు కదా నేను ఖచ్చితంగా ఓడిపోతానని. అంటే వాళ్ళు అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఎందుకున్నారు? వాళ్ళు ఏమీ చెయ్యలేదని ప్రజలకు అర్థమైపోయింది. pulivendula కావచ్చు, ఒంటిమిట్ట కావచ్చు, కడప ప్రజలకు కూడా అర్థమైంది. కాబట్టి ఇవాళ భయపడ్డారు వాళ్ళు. అవినాష్ రెడ్డి నన్ను అరెస్ట్ చేయడం ఏంటి అనే అహంకారంతో తప్పించుకుని వెళ్ళిపోయాడు. అంటే వైసీపీ వాళ్ళు ఎంత అలర్ట్గా ఉన్నారు అంటే పోలీసులు కళ్ళు గప్పగలిగారంటే వీళ్ళు ఎంతటి ఆరితేరిన గూండాలు కావచ్చు, రౌడీలు కావచ్చు, ఇంక మీరు ఏం పదాలు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఏది ఏవైనా ఇవాళ అవినాష్ రెడ్డి మాత్రం తప్పించుకోవటం అనేది చాలా తప్పు
అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందని తెలిసే ఈ ప్రచారంలో పాల్గొనడం కానివ్వండి, లేదంటే అవినాష్ రెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారో మనం చూస్తున్నాం మేడం. ఇప్పుడు పోలీసుల నుంచి తప్పించుకోవడం కూడా అందులో భాగంగానే తప్పించుకున్నారంటారా, ఏమంటారు?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముందు మాట్లాడాలి అంటే అవినాష్ రెడ్డికి pulivendula నెగ్గాలి. ఇప్పుడు పులివెందులతోటి అతని రాజకీయ భవిష్యత్తు ముడిపడింది. రెండు వేల ఇరవై తొమ్మిది మేమే మళ్ళా ముఖ్యమంత్రి నేనే అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, మళ్ళా నేనే కడప ఎంపీ అని ఈయన అంటున్నాడు, నేను pulivendula ఎమ్మెల్యే అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. సో వీళ్ళు చెప్పిన దానికి ఏమైనా లింకు రావాలి అంటే ముందు ఇవాళ పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో వీళ్ళు నెగ్గగలిగితే
అంటే ఒకవేళ ఈ ఎన్నికల్లో వైసీపీ గెలవకపోతే అవినాష్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంది. ఆల్రెడీ అయ్యాడేమో కూడా, ఇవాళ ఇప్పుడు కొత్తగా అవడం కాదు, ఆల్రెడీ అయిపోయి ఉంటాడు. నువ్వేం చేస్తున్నావు అని అడిగి ఉంటాడు, బయటకు వచ్చాడు.
అందుకే బయటకు వచ్చారంటారా?
బయటకు వచ్చినా కూడా తప్పించుకున్నాడు, కానీ మళ్ళీ దొరికాడు. ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్లో పెడతారు, సాయంకాలానికి అతన్ని ఏం చేయాలో నిర్ణయిస్తారు. ఏది ఏమైనా ఇవాళ pulivendula అనేది చాలా వాళ్ళకి పరువుకు సంబంధించిన విషయం అండి వైసీపీకి. కానీ ఆల్రెడీ పరువు పోగొట్టుకున్నారు వాళ్ళు. కుప్పంలో ఏ రకంగా నాటకాలు ఆడారో గతంలో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అంటే మీరు వాళ్ళ చేత రిగ్గింగ్ చేయించనివ్వలేదు, వాళ్ళ చేత మీరు టీడీపీ వాళ్ళని అడుగు పెట్టనివ్వకుండా చేయించనివ్వలేదు, మీరు చాలా మంచి పనులు చేస్తే ఎలాగా అని ఇవాళ పోలీసుల మీద వాళ్ళు ఫైర్ అవుతున్నారు. రేపొద్దున్న ఇరవై తొమ్మిదిలో వస్తే ముందు వాళ్ళు పని పట్టేది పోలీసులదే కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎందుకు, ఇప్పుడే మిమ్మల్ని పులివెందుల్లోనే మేము రానివ్వమని పోలీసులు చాలా కష్టపడి పనిచేస్తున్నారు ఒంటిమిట్టలో కూడా. సో ఒంటిమిట్టలో నాలుగు బూతులు వాళ్ళు అక్కడ ఆల్మో ఆల్మోస్ట్ రిగ్గింగ్ చేయాలనుకున్నారు. pulivendula ఈయన నాటకాలు ఆడాడు. మొత్తానికి అన్నీ బయటపడ్డాయండి. ఇవాళ pulivendula కాదు, ఒంటిమిట్ట కాదు, మొత్తం కడప ప్రజానీకం అవినాష్ రెడ్డి గుణం ఏంటో చూస్తారు, చూస్తున్నారు.
అంటే ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి పోలీసులు కళ్ళగప్పడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఒక ప్రభుత్వానికి మీరు, ఒక కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వామి అయ్యుండి ఒక ఎంపీగా అసలు ఏ రకంగా తీసుకుంటారు అంటే ఇంత చీపు బుద్ధులు ఉండేవాడు ఒక ఎంపీగా పనికొస్తాడా? దీని మీద ఏమైనా సుమోటోగా కేసు పెట్టచ్చా? అంటే ఒక అరెస్ట్ అయిన వ్యక్తి అలా పారిపోతే మరి సినిమాల్లో అయితే అంత తప్పుగా చూపిస్తారు, మరి నువ్వు ఇవాళ ఒక ఎంపీగా ఉండి ఈ రకంగా చేసావంటే ఇది ఎంతవరకు శిక్షార్హం అనేది కూడా చూడాలండి. ఇది చిన్న విషయం కాదు. పోలీసులనే కళ్ళు కప్పాడు కాబట్టి ఈ విషయం మీద చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా పెట్టాలని మనం తెలియజేస్తాం.
మరి అవినాష్ రెడ్డి చేసినటువంటి ఈ పనికి పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారంటారు మేడం?
మరి వాళ్ళని అడుక్కుంటాడా నన్ను వదిలేయండి అని అవినాష్ రెడ్డి? లేదు ఇప్పుడు వాళ్ళతోటే ఉంటాడు కాబట్టి నెక్స్ట్ ఏం చేస్తాడు? ఏది ఏమైనా ఇవాళ అవినాష్ రెడ్డికి అంటే వీళ్ళకి చూసారా పోలీసుకి దొరకటం కూడా వాళ్ళకేం సిగ్గుగా లేదు. పోలీసులకి మనం పట్టుబడ్డాము, మనం తప్పు చేసామని ఏ కోసైనా వాళ్ళలో ఒక పశ్చాత్తాపం లేదండి, మీరు గమనించండి. అంటే సర్వసాధారణం వాళ్ళకి. అంటే వీళ్ళు ప్రజలకి సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు కాబట్టి, గూండాగిరి చేయడం అలవాటు అయింది కాబట్టి వీళ్ళకి ఇవన్నీ మామూలుగా ఉంటాయి అన్నమాట. అంటే రోజు జరిగే విషయాల్లో ఇది ఒకటి అన్నట్టుగా. కాబట్టి ఇవాళ అసలు ఆయన అలా దొరకడం ఎంత సిగ్గుచేటో, రేపొద్దున పులివెందుల్లో ఓడిపోవటం కూడా అంతకంటే సిగ్గుచేటు ఆయనకి. ఇవాళ మరి ఓటమిని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి పాదాల దగ్గర పెడితే మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు ఫర్దర్గా, అవినాష్ రెడ్డి భవిష్యత్ ఏంటి అనేది పద్నాలుగో తారీఖు తేలనుంది.
మరి ఒక కేంద్ర ప్రభుత్వంలో ఎంపీగా పనిచేస్తున్నటువంటి, ఎంపీగా భాగస్వామ్యమైనటువంటి అవినాష్ రెడ్డి ఇలా పోలీసులు కళ్ళు గప్పి పారిపోవడం సరికాదని చెప్పి, మరి మొత్తానికి తన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పి ఈ ప్రచారంలో పాల్గొనడం కానివ్వండి, ఈ ఎన్నికలని ఇంత ప్రతిష్టాత్మకంగా అవినాష్ రెడ్డి తీసుకున్నారని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.